నల్లని చిత్రాన్ని ఉంచారు. ఇటువంటి చిత్రాలను పోగు చేయాలి. మన చిత్రాలను కూడా చూపించాలి. శ్యామసుందరుడు అన్న పదం యొక్క అర్థాన్ని అర్థం చేయించి వారికి చెప్పండి. మీరు కూడా ఎప్పుడూ రాఖీ కట్టుకొని కామచితి నుండి దిగి జ్ఞానచితిపై కూర్చున్నట్లయితే తెల్లగా అయిపోతారు. ఇక్కడ కూడా మీరు సేవ చేయొచ్చు. వీరిని నల్లగా ఎందుకు చూ వీరిని నల్లగా ఎందుకు తయారు చేశారు? అలాగే శివలింగాన్ని కూడా నల్లగా ఎందుకు తయారు చేశారు అన్న విషయంపై భాషణ చాలా బాగా చేయవచ్చు. సుందరుడు మరియు శ్యాముడు అని ఎందుకంటారు అన్నది మేము వివరిస్తాము అని చెప్పండి. దీనివల్ల ఎవరు అసంతుష్టులుగా అవ్వరు. సేవ అయితే చాలా సహజం. పిల్లలు మంచి మంచి గుణాలను ధారణ చేయండి, కులం పేరును ప్రఖ్యాతం చేయండి అని తండ్రి అర్థం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనము ఉన్నతోన్నతమైనటువంటి బ్రాహ్మణ కులానికి చెందిన వారమని మీకు తెలుసు. రాఖీ బంధనం యొక్క అర్థాన్ని మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. వేశ్యాలకు కూడా అర్థం చేయించి రాఖీ కట్టవచ్చు. చిత్రాలు కూడా మీతో పాటు ఉండాలి. తండ్రి అంటాను, నన్ను ఒకరిని స్మృతి చేయండి. ఈ ఆజ్ఞను పాటించినట్లయితే మీరు తెల్లగా అయిపోతారు. ఇందులో ఎన్నో యుక్తులు ఉన్నాయి. ఎవరు అసంతుష్టులుగా అవ్వరు. తండ్రి తప్ప మనుషులు మనుష్య మాత్రలు ఎవరు ఎవరికి సద్గతిని ఇవ్వలేరు. రక్షాబంధనం రోజు కాకపోయినా ఎప్పుడైనా మీరు రాఖీ కట్టవచ్చు. దీని అర్థం రాఖీని ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్టవచ్చు. మీ వ్యాపారం తండ్రితో ప్రతిజ్ఞ చేయండి అని చెప్పండి. తండ్రి అంటారు నన్ను తండ్రి అంటారు నన్ను ఒక్కరినే స్మృతి చేసినట్లయితే పవిత్రంగా అయిపోతారు. మేము రాఖీ కట్టేందుకు వచ్చాము. ఈ విషయాన్ని అర్థం చేసుకునే హక్కు మీకు కూడా ఉంది అని మీరు మసీదులోకి కూడా వెళ్ళి అర్థం చేయించవచ్చు. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు ఏమైపోతాయి? అంతమైపోతాయి మరియు పావనంగా అయ్యి పావన ప్రపంచానికి అధిపతులు అవుతారు. ఇప్పుడు ఇది పతిత ప్రపంచం కదా. బంగారు యుగం తప్పకుండా ఉండేది. ఇప్పుడు ఇది ఇనుప యుగం. మీరు బంగారు యుగంలోకి ఖుదా వద్దకు వెళ్ళేది లేదా అని క్వశ్చన్ అడుగుతారు బాబా. ఈ విధంగా అర్థం చేయించినట్లయితే వారు వెంటనే వచ్చి చరణాలపై పడతారు. అచ్చా, మధురాతి మధురమైనటువంటి అపురూపమైనటువంటి సిక్కితే పిల్లలకి మాతపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకి ఆత్మిక తండ్రి నమస్తే. యూట్యూబ్ లైవ్ ధారణ కొరకు ముఖ్య సారం. జ్ఞాన రత్నాల సాగరుడి నుండి అవినాశి జ్ఞాన రత్నాలు ఏవైతే లభిస్తూ ఉన్నాయో వాటి పట్ల విలువ ఉండాలి. విచార సాగర మథనం చేసి స్వయంలో జ్ఞాన రత్నాలను ధారణ చేయాలి. నోటి నుండి ఎల్లప్పుడూ ఏం వెలువడాలి? రత్నాలే వెలువడాలి. స్మృతి యాత్రలో ఉంటూ సెకండ్ పాయింట్, స్మృతి యాత్రలో ఉంటూ వాణిని పదునైనదిగా శక్తివంతంగా ద్వారానే ఆత్మ కాంచనంగా అవుతుంది. అందుకే స్మృతి చేసే తెలివిని నేర్చుకోవాలి. వరదానము మేరే ప మరియు భయం కూడా ఉంది. ఎంత ధనం ఉంటుందో అంతగానే భయంతోనే తింటారు, భయంతోనే నిద్రపోతారు. ఎక్కడ నాది అనే భావన ఉంటుందో అక్కడ భయం తప్పకుండా ఉంటుంది. ఒకవేళ బంగారు జింక ఉన్నా కూడా అది నాది అన్నట్లయితే భయం ఉంటుంది. కానీ ఒకవేళ నాకు ఒక శివబాబానే ఉన్నారు అని అన్న అనుకున్నట్లయితే ఏ విధంగా ఉంటారో నిర్భయులుగా అయిపోతారంట, నిర్భయులుగా ఉంటారు. కనుక సూక్ష్మ రూపంలో కూడా నాది నాది అన్నది చేసుకొని దానిని త్యాగం చేసినట్లయితే నిర్భయులుగా నిశ్చింత చక్రవర్తులుగా ఉండే వరదానం లభిస్తుంది. స్లోగన్: ఇతరుల ఆలోచనలకు గౌరవం ఇవ్వండి, అప్పుడు మీకు గౌరవం అనేది స్వతహాగా ప్రాప్తిస్తుంది. అవ్యక్త ప్రేరణలు: సహజ యోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి. ఒకవైపు అనంతమైనటువంటి వైరాగ్యం ఉండాలి, మరొక వైపు బాబా సమానంగా బాబా ప్రేమలో లవలీనమైనటువంటి స్థితిలో ఉండాలి. ఒక్క క్షణం కూడా లేక ఒక్క సంకల్పంలో కూడా ఈ లవలీన అవస్థ నుండి కిందికి రాకండి. ఇటువంటి లవలీన పిల్లల సంఘటనే బాబాను ప్రత్యక్షం చేస్తుంది. నిమిత్త ఆత్మలైన మీరు పవిత్ర ప్రేమ ద్వారా మరియు మీ ప్రాప్తుల ద్వారా అందరికీ శ్రేష్ఠ పాలనను ఇవ్వండి. యోగ్యులుగా తయారు చేయండి, అనగా యోగ్యులుగా తయారు చేయండి. అచ్చా, ఓం శాంతి, ఓం శాంతి.
చెప్పు. నువ్వు.